ఒకప్పుడు
పచ్చగా మెరిసే ఒక అందమైన ఊరు ఉండేది. ఆ ఊర్ని కూరగాయల ఊరు అని పిలిచేవారు. అక్కడ ప్రతి కూరగాయ ఆనందంగా, స్నేహంగా ఒకరిని ఒకరు సహాయం చేసుకుంటూ జీవించేవి. ఉల్లిపాయ తన పొరలతో అందాన్ని ఇస్తూ ఊరంతా గర్వంగా ఉండేది. బంగాళదుంప నేలలో బలం నింపుతూ అన్ని కూరగాయలకు ఆధారమవుతూ జీవించేది. టమాటో ఎర్రగా మెరిసి ఊరంతా ప్రకాశింపజేసేది. క్యారెట్, మిరపకాయలు, వంకాయలు తమ తమ పని చేసుకుంటూ సంతోషంగా జీవించేవి. కీరదోసకాయ మాత్రం ఒంటరితనంలో ఉండేది. నన్నెవరూ పట్టించుకోవడం లేదు అని బాధపడేది. ఒక రాత్రి ఊరు నిద్రలో ఉండగా కీరదోసకాయ మెల్లగా నిద్రలేచింది.